జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా మొన్నటి వరకు why not 175 అంటూ చాలా గంభీరంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను ప్రకటించేటప్పుడు మొహంలో ఆ ఆనందం ఎందుకు కనపడలేదంటారు జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డి దాన్ని అని వాపు అంటారు చూడు, అట్లా జగన్మోహన్ రెడ్డి అంతకుముందు why not 175 అన్నాడు, why not Kuppam అన్నాడు. అదే జగన్మోహన్ రెడ్డికి ముడ్డి కిందకి నీళ్ళు వచ్చినాయి. అసలు ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జే దొరకట్లా, ఎమ్మెల్యే వేయడానికి అతనికి దొరకట్లేదు, ఒక ఎంపీ దొరకట్లేదు, ఎమ్మెల్యే దొరకట్లేదు. జగన్మోహన్ రెడ్డి అవస్థలు చూస్తే నాకు నవ్వు వస్తుంది. అసలు why not Pulivendula అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు నీకు దమ్ముందా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. Why not Pulivendula, నీవు పులివెందుల్లోనే వేస్తావా మా లేదా మా లోకేష్ బాబు లాగా మగోళ్ళలాగా ఒక్కసారి కూడా గలవని తెలుగుదేశం పార్టీ లేని కాడ పోటీ చేస్తావా, నీకు దమ్ముందని మేము పదే పదే అడిగాం. Why not 175 అనేది ఇప్పుడు why not Pulivendula అనేది చాలా తేడా వ్యత్యాసం వచ్చిందని జగన్మోహన్ రెడ్డి కూడా తెలిసింది. జనాల్లో పలుసు లేదు, జనాలు అందరికి ఓటేరు. ఏ సర్వే చూసినా సరే జగన్మోహన్ రెడ్డి 10 కూడా రావు అని తిరట అయిన తర్వాత, 2 ఎంపీలు కూడా రావు అని తెలిసిన తర్వాత అతని ముఖంలో ఈ భయం కనపడుతుంది. సెంట్రల్ జైలు ఎదురు చూస్తుంది అతని కోసం, తిహార్ జైలు కూడా ఎదురు చూడవచ్చు నాకు తెలిసి అయితే.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా ప్రకటించిన అభ్యర్థులు కూడా అంటే 175 175 25కి 25 ఎంపీ సీట్లు ప్రకటించాను నేను చెప్తున్న టైంలో ఈ ప్రకటించిన అభ్యర్థులు కూడా జనాల్లోకి రావడానికి భయపడటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 175 ప్రకటించాడు, 25 ప్రకటించాడు. కొంతమంది ఇన్ఛార్జీలు కనపట్ల, భూతద్దం వేసిన కాన్స్టిట్యున్సీలో కనపట్ల. ఉదాహరణకు అద్దంకి చూడండి, కనపడరు. పక్కనున్న ఈస్టు చూడండి, గుంటూరు ఈస్టు కనపడరు. పక్కనున్న విజయవాడ సెంట్రల్ చూడండి, ఎక్కడ కూడా అభ్యర్థులు కనపట్ల. అసలు పులివెందులోని జగన్మోహన్ రెడ్డి కనపట్ల. అలాంటప్పుడు ఇక ఎక్కడ ఆయనకి ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి ఊరక తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని కలలు కన్నాడు. ఆ కలల కోసం నా కళ నా కళ అని రాశాడు. ఆయన కళ అంతా ఏంది? మా నాయన చచ్చిపోయాడు, నేను కలగన్నాను, సీఎం అయ్యాను, ఇంకా అయిపోయింది ఆయనతో. ఒక్కసారే కలగన్నాడు, రెండోసారి కల లేదు, ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు ఈ 175 నేను శబ్దం చేస్తున్నా, దమ్ముంటే రండి చర్చకి. ఈ 175 మంది 175 మంది ఎలక్షన్ దాకా ఉంటారా అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు 3 సార్లు మార్చాడు. ఒక్కొక్కడిని అటు అంటాడు, వాడికి లేదంటాడు. పక్కనున్న చిలకలూరుపేటనే చూడండి, మళ్ళీ 6.5 కోట్లు దొబ్బి ఏదో సీట్ అమ్ముకున్నారు. ఆయన ఎంత తీసుకున్నాడో తెలియదు, ఇంకా చెప్పాల జగన్మోహన్ రెడ్డి. అక్కడ సీటే 2 సార్లు మార్చారు. ఇక్కడ 175 175 ఉంటే గ్యారంటీ లేదు. అసలు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తాడు నమ్మకం లేదు.
5 సంవత్సరాలు, సుమారు 4 సంవత్సరాల పైన ఉన్న విజయసాయి రెడ్డిని కూడా రాజ్యసభ ఉంటే తీసుకొచ్చి ఎంపీ వేయించిన దుస్థితికి ఎందుకు వచ్చారు? ఎంపీలు
అంటే అభ్యర్థులు దొరక్కేనంటారా?
లేకే కదా. రేపు సజ్జలు కూడా వేస్తాడు చూడండి, సజ్జలు అడుగుతున్నాడు, ఎక్కడొక్కడ వేయాల్సిందే. అభ్యర్థులు లేని కాడ ఆ నలుగురు దొంగలు ఉన్నారు కదా, ఆ నలుగురు దొంగలు వేస్తారు, 4 రోజులు 8 సార్లైనా వేస్తారు. మేము చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి 175 మంది ఇన్ఛార్జీలు నువ్వు ప్రకటించావు, వాళ్ళు ఉంటారా? 25 మంది ఎంపీలు నువ్వు ప్రకటించావు, వాళ్ళు ఎంపీలుగా ఉంటారా అని మేము అడుగుతున్నాం. ఇది సత్యదూరంగా ఉన్న ఈయన మాటలు. ఈయనకు అభ్యర్థులు లేరు, అభ్యర్థుల కొరత, డబ్బులతో రాజకీయ అన్నాలు చేస్తావు జగన్మోహన్ రెడ్డి, ఇక చేయలేవు, ఇక నువ్వు ఇంటికే.
ఇదంతా ఒక ఎత్తు అయితే గనక పులివెందుల్లో విచిత్రమైన పోటీ. కడపలోనేమో కడప ఎంపీ అభ్యర్థిగా సోదరి షర్మిల, పులివెందుల్లోనేమో బాబాయ్ హత్య కేసులో అంటే వైఎస్ వివేక గారి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి. మరి ఇంకో పక్కన చూస్తే సౌభాగ్యమ్మ గారు కూడా అక్కడ ఇండిపెండెంట్గా నిలబడే అవకాశాలు ఉన్నాయని చెప్పి బయట నుంచి వస్తున్న మీడియా కథనాలు. దస్తగిరి అయితే సవాల్ చేస్తున్నారు, రా ఇద్దరం ఇంటింటికి తిరుగుదామని. ఎలా చూడాలంటారు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అక్కడ?
చెప్పామండి, జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో కష్టాలు తప్పవు. 2, వివేకానంద రెడ్డి గారు ఈయన కోసం కడప ఎంపీని త్యాగం చేసిన మహానుభావుడు. మేము మహానుభావుడు ఎందుకంటున్నామని చచ్చిపోయిన వాళ్ళు కాబట్టి అని రాజశేఖర రెడ్డిని కూడా మేమేమంటలా. నీ కోసం జగన్మోహన్ రెడ్డి కోసం ఎంపీ పదవిని వదిలేసి పోయిన మనిషిని మీ సోదరుడు చంపాడు అని వాళ్ళ కుటుంబం చంపారంటే నువ్వు వెనకేసుకొని వస్తావు. నీ సొంత చెల్లి షర్మిల చెప్తుంది, సొంత వివేకానంద రెడ్డి కూతురు, వివేకానంద రెడ్డి గారి కూతురు చెప్తుంది, మా అన్నయ్య దొంగలకు సపోర్ట్ చేస్తున్నాడు, అందులో బాగా వస్తున్నాడని. దస్తగిరి అప్రూవల్, మా దస్తగిరి మీద కూడా ఈయన ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. మేము చెప్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే అవినాష్ రెడ్డిని ఎంపీగా నువ్వు నిలబెట్టావు, అవినాష్ రెడ్డి మీద భారీ నువ్వు తిరుగు, లేకపోతే ఇంటింటికి. దస్తగిరి చెప్పిన దాంట్లో సత్యం ఉంది, ఈయన సత్య దూరంగా మాట్లాడతాడు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కష్టాలు తప్పవు. వైనాడు పులివెందులని మేము అడుగుతున్నాం. పులివెందుల్లో బీటెక్ రవి భారీ మెజార్టీతో గెలుస్తాడు, ఇతనికి అదే చెంపపెట్టు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పొత్తులో ఇప్పటికే 2 జెండాలు మోస్తున్నారు, ఇంకో జెండా మోయాల్సి వస్తుంది TDP కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ అంటూ కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతున్న వైసీపీ నాయకులకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
మేము చెప్తున్నామండి, ఒక మనిషి మేము ఉన్నాము, మా ఇంటి పక్క నలుగురు మాతో కలిసి రావాలంటే నేను మంచోడయ్యి ఉండాలి, ఏదో ఒకటి అయ్యి ఉండాలి, లేకపోతే రారు. మా కల్లి తెలుగుదేశం పార్టీ కల్లి పవన్ కళ్యాణ్ గారు చెప్పినా బీజేపీ చెప్పినా ముగ్గురు కలిసి తిరుగుతున్నాము అంటే మంచోళ్ళందరూ ఒక సాటకు వచ్చారు. నీ ఎంపటి నువ్వు దొంగ కాబట్టి నీ ఎంపటి ఎవరు రావట్లేదు, అది తెలుసుకోవాలి. జెండాలు ఎన్ని మోసావన్నది కాదు, అతను ఏం మోస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి పాపాన్ని మోస్తున్నాడు. రాజశేఖర్ రెడ్డి గారి శవాల మీద వచ్చిన పార్టీ YSRCP పార్టీ. మేము అలాంటి పార్టీ కాదు. పవన్ కళ్యాణ్ గారి కష్టం మీద పెట్టుకున్న పార్టీ బీజేపీ. మోడీని మేము ఒక టైంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం మోడీతో విభేదించాం. అదే నువ్వు చేస్తున్న అరాచకాలు, 13 లక్షల కోట్లు సుమారు అప్పు చేసావు, రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసావు, లూటీ చేసావు, అన్నీ అమ్ముకున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. అలాంటప్పుడు రాష్ట్రాన్ని ప్రజలను కాపాడాలంటే ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము బీజేపీ జెండా మోస్తున్నాం. నీలాగా నీ కేసుల కోసమో, అవినాష్ రెడ్డి అరెస్టు తప్పించడానికో, నీ 13 కేసుల్లో ఈడీ జప్తు చేసిన ఆస్తులు దోచుకోవటానికో మేము బీజేపీతో పనిచేయట్లా. నీలాగా మేము చేస్తుంది ఎందుకు? రాష్ట్ర అభివృద్ధి కోసం బీజేపీ జెండా మోస్తున్నాం. నీలాంటి పాపాత్ములు, నీలాంటి అరాచక పాలన అంతం కొడటానికి పవన్ కళ్యాణ్ గారితో పనిచేస్తున్నాం. 3 జెండాలు కాదు, 5-6 జెండాలైనా సరే మోస్తాం తప్పితే నీకు అధికారాన్ని మాత్రం ఇవ్వము. ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలిగిస్తాం. ఈ రాష్ట్ర ప్రజలకి పట్టిన దరిద్రాన్ని ఇంతటితో వదిలిస్తాం. ఇంక 50 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి YSRCP పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాం, ఇప్పుడు కూడా మీకు సమయం మించిపోలేదు తమ్ముళ్ళు, మీరు కూడా మా జెండాలు మోయండి. రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే దానిలో మీ పాత్ర కూడా అయితే ఈ పాపాలు ఇప్పటికైనా కడుక్కున్నట్టు. ఇప్పుడు కాశీ పోతే పాపాలు పోతాయి అంటారు. తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన జెండా, బీజేపీ జెండా మోయండి. వైసీపీ పార్టీ శ్రేణులు కూడా మేము పిలిపిస్తున్నాం, మీ పాపాలు మీరు కడిగేసుకోండి.
అలాగే చూస్తే కనుక సొంత చెల్లెళ్ళే మా అన్న మళ్ళీ గెలిస్తే కనుక వైఎస్ వివేకా గారి కేసు మూతేస్తారు, దయచేసి ఓటేయొద్దు అని చెబుతున్న తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెళ్ళందరూ నా వెనకమాలే ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్పగలుగుతున్నారంటారు? ఇచ్చే పథకాలతోటి ఇస్తాను అనుకోవచ్చు అంటారా, లేదంటే రేపు పంచపోయే చీరలు డబ్బులతో అనుకోవచ్చు అంటారా?
రాష్ట్ర ప్రజలు అందరికీ తెలిసిపోయిందండి. రాష్ట్ర మహిళా లోకం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా లోకం చాలా చైతన్యమైంది. చైతన్యవంతులుగా చేసిన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేశారు. ఒక్క ఛాన్స్ అంటే ఒకసారి బోల్తా పడతారు. నీ చీరల కోసం, నీ డబ్బుల కోసం, నీ ఉత్తుత్తు పథకం. తెలుగుదేశం పార్టీలో ఎన్ని పథకాలు ఉన్నాయో ఒకసారి ఆన్లైన్లో కొట్టండి. నవరత్నాలు అని చెప్పి 5 రత్నాలు చేయట్లయినా ఒకసారి చూడండి. ఎస్సీ ఎస్టీ సప్లాన్లో డబ్బులు లేవు, బీసీలో డబ్బులు లేవు, అంగన్వాడీలకు లేవు, డ్వాక్రా మహిళలకు లేవు. మహిళలకు అంతా ఎన్నుపోటు పొడిచిన ఘనత జగన్మోహన్. 13,500 ఇస్తానని 6,500 ఇచ్చాడు. సిగ్గుండొద్దు. రైతులకి రుణమాఫీ 13,500 చేస్తానన్నాడు, చేశాడా? మొత్తం మోసపూర్తిగా చేశాడు. జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితి లేదు. సొంత అక్క, సొంత అమ్మకే ఏదో చేయలేక ఏదో పెంచుకున్న అమ్మకి ఏదో చేశాను అన్నట్టు సామెతలాగా ఉంది. సొంత బాబాయిని చంపితే దానికి దిక్కు దోశానం లేదు. సొంత చెల్లెలు షర్మిల నీ 3000 సుమారు 3000 కిలోమీటర్లు తిరిగింది నీ యొక్క సీఎం అవటానికి. నీకు ఒక ఛాన్స్ అని చెప్పి నువ్వు జైల్లో మగ్గుతుంటే 13 నెలలు ఆమె అందరు నీ పక్కన లేకుండా అందరు పోతే ఇంకెక్కడయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి. ఇక నీవు నీ నాటకాలు తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం చేసుకో. 175 అభ్యర్థులు ముందు కాపాడుకో. నువ్వు వాళ్ళు ఉన్నారో లేదో చెక్ చేసుకో. రేపు ఎలక్షన్ టైంకి వాళ్ళు ఉంటారో లేదో చెక్ చేసుకో. మేము చెబుతున్నాం, why not 175 అనేది అతని మాట కాదు, మా మాట. Why not 175 Telugu Desam party బీజేపీ, జనసేన మేము చెబుతున్నాం, మీకు డిపాజిట్లు కూడా గల్లంతవుతాయి. మీరు అసలు why not Pulivendula అని అడుగుతున్నాం కదా, దమ్ముందా నీకు? రా, 175 మంది అభ్యర్థులు అంతే ఉంచుతావు వాళ్ళని, రా. కులాల మీద పేలాల శవాల మీద ఏలుకున్నాడు ఆ రోజు. ఈరోజు కులాల మీద రాజకీయాలు చేయడానికి వచ్చావు. ఎక్కడైతే ఎక్కువ కులం ఉంటారో వాళ్ళకి సీట్లు ఇవ్వటం, కులాలతో రాజకీయం చేసే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? రాష్ట్ర అభివృద్ధి కోసం కులాలకు అతీతంగా బీసీ మైనార్టీలకి సముచిత స్థానం కల్పిస్తూ ముందుకెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎక్కడని మేము క్వశ్చన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాం, నీ 50 రోజుల తర్వాత నువ్వు చర్లపల్లి జైలుకో తిహార్ జైలుకి వెళ్ళటం ఖాయం. అన్యాయం చేసినోడు ఎప్పుడైనా జైల్లోనే ఉంటాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఈ మూడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మేము అన్ని జెండాలు మోయటానికి రెడీగా ఉన్నాం. మాకేమి సిగ్గు నామూషి లేదు. జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి పతనం కోసం, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన తరిమి కొట్టాలంటే ఎన్ని జెండాలైనా మోస్తాం, ఈ రాష్ట్రానికి విముక్తి కలిగిస్తాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.